Welcome to M G T V.
Eluru జిల్లాలోని కొల్లేరు బ్రతుకు చిత్రంపై అరుణోదయ విమలక్క పాట ఆవిష్కరణ ఏలూరులోని వైహెచ్ఎం హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్లాడి కృష్ణారావు, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, కొల్లు రవీంద్ర, చింతపల్లి వెంకటనారాయణ, ముంగర్ సంజీవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కొల్లేరు ఉద్యమకారిణి ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో మత్స్యకార వడ్డీ కులస్తుల నాయకులు ప్రోత్సాహంతో ఘనంగా నిర్వహించారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన పాండిచ్చేరి మాజీ మంత్రి మల్లేడు కృష్ణారావు మాట్లాడుతూ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందన్నారు. అభివృద్ధి చేసేందుకు కేంద్రం పరిధిలో ఉందన్నారు. అదేవిధంగా కొల్లేరు ప్రాంతం సుప్రీంకోర్టులో కూడా న్యాయ పరిరక్షణ పరిధిలో ఉందన్నారు. మరి కొల్లేరు సమస్యలను పరిష్కరించాలంటే నాతో పాటు కొల్లేరులో నాయకులు కూడా ఢిల్లీ వస్తే సగం ఖర్చు నేను భరించుకుంటాను. అదేవిధంగా అక్కడ అధికారులు అందరితో కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడి కొల్లేరు సమస్యలను పరిశీలించేందుకు ఏం చేయాలనే ప్రతిపాదన కూడా ఉందని అందరితో మాట్లాడదామని పిలిపించారు. అదేవిధంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన ప్రతి ఒక్కరూ కొల్లేరు పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
చూపాలి, గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
శివుని తలనున్న గంగమ్మ బిడ్డలట మహాభారతంకే మూలమైనోళ్ళంట.
శివుని మెడలో ఉన్న గంగమ్మ బిడ్డలట మహాభారతంకే మూలమైనోళ్ళట.
గంగమ్మ శంతనుల బిడ్డ భీష్ముడట, తల్లి సత్యవతికి వ్యాసుడే పుట్టినట, తల్లి సత్యవతికి
గంగమ్మ వ్యాసుడై పుట్టెనట, తల్లి సత్యవతికి వ్యాసుడై పుట్టెనట.
ఆ రాజ్యమాయుల భోజమై చివరికి గంగ పాలై తీరిరా, రాజ్యమాయుల భోజమై చివరికి గంగ పాలై తీరిరా.
గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
అనుకోలలిసిరాలి రాజాలని అధికారం పట్టాలిరా,
అనుకోలలిసిరాలి రాజాలరి అధికారం పట్టాలిరా, అనుకోలలిసిరాలి రాజాలరి అధికారం పట్టాలిరా.
ఆ వేటంటేనే ముందు చేపల వేటాయ, నీళ్ళ రాశుల కాడ ఊర్లు పొందిపాయే.
వేటంటేనే ముందు చేపల వేటాయ, నీళ్ళ రాశుల కాడ ఊర్లు పొందిపాయే.
సింధులోయ నుండి గంగలోయ దాకా కృష్ణ గోదావరులు కడలి చేరేదాకా,
సింధులోయ నుండి గంగలోయ దాకా కృష్ణ గోదావరులు కడలి చేరేదాకా.
నదుల తీరం వెంటనే చరితలో నాగరికత పుట్టెరా, నదుల తీరం వెంటనే చరితలో నాగరికత పుట్టెరా.
గంగాదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగాదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
కోలలిసిరాలిరా జాలరి అధికారం పట్టాలిరా.
అనుకూల విసరాలి రా జాలరి అధికారం పట్టాలి రా.
అనుకో.
కోల విసరాలి రా జాలరి అధికారం పట్టాలి రా.